దుగ్గిరాల మండలం ఈమని గ్రామానికి చెందిన కోటిపల్లి ఆదిలక్ష్మికి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద వైద్య ఖర్చు నిమిత్తం 51,300 రూపాయల చెక్కుని శుక్రవారం మండల తెలుగుదేశం పార్టీ నాయకుల చేతుల మీదుగా అందజేయడం జరిగింది. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కేశంనేని అనిత, మండల ప్రధాన కార్యదర్శి తాళ్ల అశోక్ యాదవ్, గ్రామ పార్టీ అధ్యక్షులు కాబోతు దేవదాసు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణ గారు రండి ముందుకి. వాసుబాబు అందరూ
ఇప్పుడు కూడా అనుకుంటే అట్ట పద్దాక రెండు రోడ్డు పోసుకుంటాడు ఇంక మళ్ళీ అంటే.
అందరికీ నమస్కారం. ఈరోజు దుగ్గిరాల మండలం ఈమని గ్రామానికి చెందిన కోటిపల్లి ఆదిలక్ష్మి గారికి సీఎం రిలీఫ్ ఫండ్ తరపున ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అక్షరాల 51,309 రూపాయలు చెక్ అందజేయడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ప్రజల కష్టాలు, ఆరోగ్య పరిస్థితి బాగోని కుటుంబాలకి, నిరుపేద కుటుంబాలకి ఆర్థిక స్వావలంబనగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి అండగా ఉండటం కోసం ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చి 100 రోజులు అయినప్పటికీ వరదలో కష్టాల్లో ఉన్న వరద బాధితులకి అండగా ఉండటం జరిగింది. ఈ 1వ తారీఖు కల్లా మనకి పెన్షన్ అందివ్వటం, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వటం, వ్యవసాయ రైతాంగానికి ఏదైతే వడ్ల బకాయిలు ఉన్నాయో అవి అందివ్వటం, మెగా డిఎస్సి తరఫున టీచర్ ఉద్యోగాలు ఇవ్వటం, ఇవి మనం అన్నీ చూస్తున్నాము. 5 సంవత్సరాల అరాచక పాలన పోయి మంచి ప్రభుత్వం ఏర్పడింది. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ప్రజాప్రభుత్వంలో అందరం కూడా కృషి చేయడం జరుగుతుంది. Thank you Nara Lokesh గారు, thank you Chandrababu Naidu గారు, thank you Pawan Kalyan గారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు దుగ్గిరాల మండలం ఈమని గ్రామంలో కోటిపల్లి ఆదిలక్ష్మి గారికి ఆరోగ్యపరంగా ఇబ్బందిగా ఉండటం కారణంగా సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఆవిడ గారికి 51,000 రూపాయలు చెక్ అందజేయడం జరిగింది. 100 రోజులు ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్యక్రమంలో ఎన్నో మంచి విషయాలు జరుగుతున్నాయి. వరదల కారణంగా మునిగిపోయిన కుటుంబాలన్నిటికీ ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అలాగే పింఛన్లు కానీ ఏదైనా 1వ తారీఖునే.